ఫ్లవర్ అల్లటం చూడండి. ఒక పెన్ కానీ పెన్సిల్ కానీ తీసుకుని అలా పెట్టుకుని 10 రౌండ్స్ వేసుకుని తీసుకుంటే కనుక చిన్న ఫ్లవర్ వస్తుందండి. అలా రింగ్లోంచి ఇటువైపు ఉన్నదాన్ని తీసి ముడులు వేయాలన్నమాట. అలా ముడి వేసుకుంటే కనుక అందమైన చిన్న ఫ్లవర్ వస్తుంది. నేను చాలా ఫ్లవర్స్ తయారు చేశానండి. ఎందుకనంటే రామదేవుని గుడి చేద్దామనేసి ఇన్ని పువ్వులు నేను చేసుకున్నాను. ఇప్పుడు రాముల వారి గుడి ఎలా చేద్దామో చూడండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి. ఈ పువ్వులు అల్లుకున్న పువ్వులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటించుకుంటూ వెళ్ళాలండి. ఆ విధంగా ముందు స్తంభాల్లాగా అంటించేసుకోవాలండి. అలాగా 4 స్తంభాలు వస్తాయి. నాలుగిట్లకి ఒక్కొక్క దానికి 3 3 చొప్పున అంటించుకోవాలి. కింద ఒక గీత కూడా గీసుకోవాలండి. ఇప్పుడు ఈ 3 3 అంటించిన తర్వాత పైన ఒక 2 గీతలు గీసుకుని దాని మీద కూడా ఈ ఊళ్ళు అనేది కట్ చేసుకుని మనం అతికించుకోవాలండి. ఇలా ఈ పైన కూడా కట్ చేసినటువంటి ఊలు ముక్కల్ని అతికించేసేయాలండి. ఇప్పుడు ఇలా 3 3 అయిపోయిన తర్వాత అతికించాం కదండి. తర్వాత 2 2 పెట్టుకుని 2 2 కూడా మళ్ళీ పైన అలా గీతలు గీసేసుకోవాలి. తర్వాత 3, తర్వాత 2 ఆ విధంగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ అంటించుకున్నవన్నీ కూడా మనం టాకాలు వేసుకోవాలండి. ఎందుకనంటే టాకాలు వేసుకోకపోతే అవి ఊడిపోతాయి. అందుకనేసి ఈ ఫ్లవర్స్ని ఆ తాళ్ళని కూడా ఒకసారి చిన్న చిన్న టాకాలు వేసేసుకోవాలన్నమాట. చూడండి వెనకాల ఆ విధంగా వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా స్టిచ్ చేసేసుకుంటే గట్టిగా ఉంటుంది. అందంగా కావాలంటే పైన చిప్స్ కూడా అంటించుకోవచ్చండి, అది మన ఇష్టం అనమాట. ఈ గుడి రెడీ అవుతుంది చూడండి. ఫస్ట్ గోపురం పెట్టుకున్నాం, తర్వాత అడ్డంగా అంటించుకుంటూ గోపురం. ఇప్పుడు జెండాలు అతికిస్తున్నాను చూడండి. ఈ జెండాలు కూడా చిన్న చిన్న ముక్కలు ఊలు కట్ చేసుకుని ఆ విధంగా అతికించుకోవాలండి. జెండాకి సరిపడా ఊలు ముక్కల్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని దగ్గర దగ్గరగా అంటించేసుకుంటే కనుక అందమైనటువంటి ఈ జెండా కూడా రెడీ అయిపోతుందండి. రాముల వారి గుడి మీద జెండాలు రెపరెపలాడుతూ ఉంటాయన్నమాట. అన్ని గోపురాల మీద కూడా ఆ విధంగా జెండాలు అతికించేసుకోవాలండి. మొత్తం 4 ఉంటాయి, నాలుగిట్ల మీద కూడా అతికించేసుకోవాలన్నమాట. చూసారా ఈ జెండా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. మనకి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసం రాముల వారి గుడి ఊలుతో ఈ విధంగా అందంగా రెడీ అయిపోయిందండి.